జై అచల సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామి కీ జై. మాతా హేమలతా దేవి కీ జై. ఇప్పుడు మనం అడగబోయే ప్రశ్న భక్తి తత్వం గురించి. ఈ భక్తి తత్వం గురించి ఎవరిని అడిగి తెలుసుకుందామంటే శ్రీ అనంతపురం డిస్టిక్ ఇల్లారు గ్రామం గార్లదిన్నె మండలంలో శ్రీ సద్గురు అచలానంద మల్లికార్జున గురుగారికి ఫోన్ చేసి ఈ భక్తి తత్వం గురించి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. వినుడి. గురుగారు
జై అచల సద్గురు ప్రభు మహారాజ్ కు జై.
జై.
ఏం ప్రశ్న వేద్దాం నాన్న పూర్ణ?
భక్తి తత్వం ఎలా ఏర్పడుతుంది మానవునికి, ఏ విధంగా వస్తుంది భక్తి, దాన్ని అయ్యా.
సరైన క్వశ్చన్ అడిగావు నైనా. 84 లక్షల జీవరాశుల యందు
అయ్యా.
83,99,999 మందికి లేనిటువంటి
అయ్యా.
99 ఈ జీవరాశులకు లేనటువంటి బాధ ఒక్క మనిషికి ఎందుకున్నది?
అయ్యా.
ఈ 83,99,999 జీవరాశులకు లేనటువంటి బాధ ఈ ఒక్క మనిషికి ఎందుకున్నది?
అయ్యా. చెప్పండి.
ఇక్కడ ఈ మనిషి, ఈ మానవుడు ఆశాజీవి.
అయ్యా.
ఈయనకు ఆకలి అయ్యి కడుపు నిండిందిలే అనుకుంటే ఆశ తీరడం లేదు. తిరిగి మళ్ళా ఇంకొక పూటకు సంపాదించుకుందాము, ఇంకొక పూటకు ఉంచుకుందాం అనేటువంటి ఆశ ఇతంది. అలా మిగతా 83,99,999 జీవుల్లో లేదు అది.
అయ్యా.
కనుక ఆశ జీవిగా మారి ఒక సాలె గూడులా తన సంసారాన్ని అల్లుకుంటున్నాడు.
అయ్యా.
ఎలాగా సాలెగూడు ఏదైతే, ఆ సాలెపురుగు ఏదైతే నా గూడులో ఎంత పెద్ద జీవి అయినా వచ్చి పడితే నేను తినాలని ఆశతో ఎలాగైతే గూడు కడుతుందో, అది నిరంతరం శ్రమిస్తూ గూడు కట్టి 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 కట్టి
అయ్యా.
ఏదైనా పురుగు పడితే అదే గూట్లోనే వచ్చి దాన్ని తినలేక అదే గూట్లోనే పడి చనిపోతుంది.
అట్లనే ఈ మానవుడు కూడా ఆశ చేత నేను, నాది, నా పిల్లలు, సంసారము, ఆస్తి పాస్తులు, కీర్తి ప్రతిష్టలు అనేటువంటి ఈ మాయ చేతనే
అయ్యా! హ్మ్. అయ్యా!
వీటి చుట్టూనే తిరుగుతూ వీటి ఎందెబడి నశిస్తున్నాడు.
హ్మ్.
అలాంటిది కాకుండా ఏ పూర్వజన్మ సుకృతం వల్లనో,
హ్మ్.
లేకుంటే తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల ప్రభావం వల్లనో, లేదంటే తనకు జరిగినటువంటి ఏదైనా కార్యక్రమం వల్లనో, కార్యక్రమాల వల్లనో అతనుకు నేను ఎవరు అనేటువంటి భావన కలిగినప్పుడు
అయ్యా! హ్మ్. అయ్యా!
ఈ యొక్క భక్తి అనేది పుడుతుంది.
హ్మ్.
అంతకు మునుపు ఇంకొక భక్తి ఏమంటే, నేను కాక ఇంకొకరు ఎవరో ఉన్నారు,
హ్మ్.
నేనంటే ఇక్కడ ఆత్మ, ఈ శరీరం అందు ఉండేటువంటి ఆత్మ, నేను కాక ఇంకా ఎవరో ఉన్నారు, వాళ్ళే ఈ శరీరాన్ని నడిపిస్తున్నారు, వాళ్ళే ఈ ప్రపంచాన్ని నడిపించగలుగుతున్నారు, వాళ్ళు నాకంటే పెద్దవాళ్ళు కనుక, వాళ్ళకి నాకంటే శక్తులు యుక్తులు ఉన్నాయి కనుక నేను వాళ్ళకి నమస్కరించుకోవాలి, నేను వాళ్ళకు లోబడి ఉండాలి, నేను వాళ్ళకు అనుకోవుగా ఉండాలనేటువంటిది ఒక భావన ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. అయ్యా! హ్మ్. హ్మ్. హ్మ్.
నమస్కరించుకోవాలి, అనుకోగా ఉండాలి అనేటువంటి అనే భావన ఏర్పడమే భక్తి మార్గం.
అయ్యా!
భయపడేటువంటి యుక్తున్నటువంటి వాడే భక్తి కలిగి ఉంటాడు.
అయ్యా!
భయం లేనటువంటి యుక్తి లేని వాడు భయపడాడు. ఇంకా
హ్మ్.
ఆ భక్తికి ఇతను బద్ధుడై ఉంటాడు.
అయ్యా!
నాకంటే ఎవరో ఇంకొకరు గొప్పవారు ఉన్నారు,
హ్మ్. హ్మ్.
వాళ్ళే ఈ శరీరాన్ని నడుపుతున్నారు, ఈ ప్రపంచాన్ని నడుపుతున్నారు అనే భావన ఇతను కలిగినప్పుడు
హ్మ్.
అప్పుడు ఇతనికి ఒక భావన ఏర్పడుతుంది, వాళ్ళు నాకంటే గొప్పవారు కనుక వాళ్ళకి నేను
హ్మ్. నమస్కరించు.
నమస్కరించడం కానీ అనుకోగా ఉండడం కానీ ఇలా ఉండాలని అనిపిస్తుంది ఇతనికి.
అయ్యా!
దానినే గౌరవార్థమైన భక్తి అంటాం.
అయ్యా!
అలాగా పుట్టినటువంటి భక్తి ఒక మార్గం.
హ్మ్. అయ్యా!
రెండవది, కారణ జన్ములైనటువంటి వాళ్లకు
హ్మ్.
ఆధ్యాత్మికమైనటువంటి పూర్వజన్మ సుకృతంలో ఆధ్యాత్మికమైనటువంటి భావనలు కలిగి
హ్మ్.
నేను ఏదో తెలుసుకోవాలి, నేను ఎందుకు వస్తున్నాను, ఎక్కడుండేవాడిని, ఎందుకు వచ్చినాను, ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తాను
హ్మ్. హ్మ్.
అనేటువంటి భావన కలుగుతుంది.
అయ్యా!
ఇది సాధనా భక్తి.
హ్మ్.
ఇది సాధనా భక్తి.
అయ్యా!
ఈ సాధనా భక్తి అందు అతని గురువు చేరక మునుపే ఇలాంటి క్వశ్చన్లు వేసుకుంటూ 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 ఒక స్థాయికి వస్తాడు.
హ్మ్.
అతను సాధన సంపత్తి కలిగి ఉంటాడు అప్పటికి.
అయ్యా.
ఉండి అప్పుడు గురువు దగ్గరికి చేరితే గురువు అతనుకు ఉపదేశం ఇచ్చి అతనిలో గుణగణాలు కనుక్కొని ఆ ఉపదేశం ద్వారా అతన్ని కడతేర్చే వరకు తీసుకెళ్తాడు.
హ్మ్. హ్మ్. అయ్యా!
నాన్న పూర్ణ ఇక్కడ కడతేరాలి అనుకుంటే
ఒక్క నిమిషం. హ్మ్.
గురువు యొక్క పాత్ర చెప్పేంత వరకే,
హ్మ్. అయ్యా!
విని కడతేరే అంతటి వరకు శిష్యుడి పాత్రే.
అయ్యా!
ఇతను ఉద్ధరించబడాలన్నా తనకు తానే ఉద్ధరించబడాలి.
హ్మ్.
గురువు ఎంత పెద్దటి వాడైనా అది చెప్తాను కదా, మాట సత్యము నడక లేకున్నా మేటైన గురుని సూటి నిలువదు చులకనవునన్నా.
అయ్యా! అయ్యా!
శిష్యుడికి చెప్పినటువంటి మాటను సక్రమంగా అతను నడుచుకోలేకుంటే ఎంతటి పెద్ద గురువు బోధించినా వ్యర్థమే.
హ్మ్. అయ్యా!
ఎంతటి పెద్ద గురువు బోధించినా వ్యర్థమే.
హ్మ్.
అందుకే మాట సత్యము నడకలేకున్నా గురువు గారు చెప్పినటువంటి మాటని ఇతను ఖచ్చితంగా పాటిస్తూ ఆ నడక లేకోకుండా ఉన్నాడు అనుకో,
హ్మ్.
పాటిస్తూ ఉంటే కడతేరుతాడు, పాటించలేదనుకో అతను మరీ భ్రష్టు పడతాడు.
అయ్యా! అయ్యా!
కనుక మాట సత్యము నడకలేకున్నా ఆయన చెప్పినట్టు వినుకోకుండా అంతే.
హ్మ్.
విన్నా కూడా గురువు ఏం చెప్పిందో దాన్ని అన్వయించుకొని నడుచుకోగలిగి
అయ్యా!
తనంతకు తానే పునరుద్ధరించుకుంటూ రావాలి.
హ్మ్.
ఫస్ట్ మనలో ఉన్నటువంటి గుణాలని చిన్న చిన్నగా తోసేసుకుంటూ రావాలి. తమో గుణం, తమో గుణం తోసేసుకుంటూ రజోగుణంకి వస్తావు.
అయ్యా! అయ్యా!
రజోగుణంలో ఉన్నటువంటి ఈ 64 కళల యందు నీవు ఆరితేరుతావు.
అయ్యా!
అప్పుడు సత్వగుణంలో ఉంటావు.
హ్మ్.
ఈ గుణములు కానటువంటి గుణాన్ని ఒకటి చూసుకుంటావు ఒకటి, అప్పుడు నీకు తోస్తుంది.
హ్మ్.
ఈ గుణములు కానటువంటి ఒక తత్వం నీకు తోస్తుంది.
అయ్యా!
ఆ తత్వమే ఆత్మతత్వం.
హ్మ్.
ఆ సందర్భానికే తిరిగి మళ్ళా గుణాలకు వస్తుంది ఆత్మ కూడా జీవుడై, జీవభావం పొంది జీవుడై తిరిగి మళ్ళా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎలా వస్తుందంటే, ఒక పురుషుడు స్త్రీ వేషం వేస్తే అతను స్త్రీనా పురుషుడా?
పురుషుడే.
అతను స్థిరంగా పురుషుడే, కానీ నాటకం వరకు నాటకీయంగా చూసుకున్నప్పుడు మాత్రం అతను స్త్రీ.
హ్మ్. హ్మ్. అయ్యా!
అలాగనే ఈ ఆత్మ కూడా నిర్గుణమే, కానీ దానికి అనుకూలంగా లేనప్పుడు అది గుణాల్లోకి వచ్చి చేరుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక జీవుడు అవుతున్నాడు.
అయ్యా!
ఇక్కడ జీవుడు వేరు ఆత్మ వేరు అన్నది లేదు, ఒక్కటే, రెండు ఒక్కటే.
హ్మ్.
అలాంటి తత్వం లేకొచ్చినప్పుడు ఆ తత్వమును నువ్వు అనుసరించి
అయ్యా.
నడుచుకోగలిగితే నీకు శక్తి వస్తాయి.
అయ్యా.
ఆ శక్తిలు, ఆ నీకు వచ్చినటువంటి ఆ మహత్తులు, ఆ శక్తులు కూడా మాయే.
అయ్యా. హ్మ్.
వాటిని దాటితేనే నువ్వు తుర్యాతీతము లేదా పరిపూర్ణము అంటాము.
అయ్యా.
అది దీని యొక్క విధానం.
అయ్యా.
ఇదంతా భక్తి మార్గమే.
హ్మ్.
రెండవది భక్తి మార్గం, ఇది ఒక మార్గం అయితే రెండవ భక్తి మార్గము,
అయ్యా.
ఎవరైనా దీనులను చూసిన ఎడల
హ్మ్.
వారికి ఏదైనా సహాయం చేద్దామనే భక్తి పుడుతుంది దగ్గర.
అయ్యా.
అంటే భయంతో కలిగినటువంటి విధానం,
హ్మ్. హ్మ్.
బద్ధుడైనటువంటి విధానం. అప్పుడు నీకు దానం చేయాలని జాలి కలుగుతుంది.
అయ్యా.
అయ్యో పాపం ఆయనకి ఏది పెడదామని అనేటువంటి భక్తి భావంతో పెడతాను.
హ్మ్.
భక్తి భావం, అయ్యో రానా పెడతా రానా అని నువ్వు భక్తి భావంతో పెడతావు. అక్కడ భక్తి భావం ఉంది.
ఆ!
అదే పెట్టడం రెండో విధానం. ఏయ్ ఇట్రా వాడు తీసుకో అనే భావానికి దానన్నా ఇటు రా నేను పెడతా తీసుకో అని చెప్పడానికి ఎంత తేడా ఉంది?
హ్మ్. అయ్యా. చానా తేడా ఉంటదయ్యా.
భక్తి మార్గానికి ఈ రజోగుణంతో చెప్పే మార్గానికి తేడా.
తేడా ఉంటదయ్యా.
ఇది ఒక పద్ధతి.
అయ్యా.
దానంలో చేయటం, భక్తితో దానంలో చేయటటువంటి ఒక భాగం,
అయ్యా.
అదొక రకం.
అయ్యా.
ఏ జీవికైనా కష్టం కలిగినను,
హ్మ్.
మన కళ్ళెదుట ఏదైనా అన్యాయం జరిగినను, మన మనసులో కలిగేటువంటి భక్తి ఇంకొకటి ఉంటది.
అయ్యా.
అయ్యో పాపం
హ్మ్.
అనేటువంటి భక్తి కలుగుతుంది కదా.
కలుగుతది.
భయంతో కలిగిందా మరి నువ్వు భక్తి, అది ఎట్లన్నా కానీ భయంతో కలిగినా కానీ భక్తే కదా అది.
భక్తే అయ్యా, భక్తే.
అయ్యో అనని
హ్మ్. అవును.
ఇలాగా రకరకాలుగా వస్తాయి. ఇది ఎప్పుడో నేను 27 సంవత్సరాల క్రితం చదువుకున్నాను నాన్న.
అయ్యా. అయ్యా.
27, 27, 28 సంవత్సరాల క్రితం.
అయ్యా. అయ్యా. అయ్యా.
ఇప్పుడు నువ్వు దాన్ని తవ్వి లేపినావు.
అయ్యా. అయ్యా. గురువుగారు. బాగా చెప్పిల్లయ్యా. మంచిగా చెప్పిళ్ళు. అర్థమైంది నాకు చాలా. అయ్యా.
ఈ భక్తి కూడా ఆశే,
అయ్యా.
నాకు ఏదో కావాలి,
హ్మ్.
నిజమా కదా?
అవునవును అయ్యా. అయ్యా. అంతే. అంతే.
ఈ భక్తి కూడా ఆశే, నాకు ఏదో కావాలి.
అంతే. <chuckles> అంతే అట్లే ఉంటదయ్యా.
ఇప్పుడు నేను పరిపూర్ణుడు కావాలని ఆశే కదా.
ఆశే.
అంతే.
<chuckles> అయ్యా. ఇంతసేపు గురువుగారు చెప్పింది మీరు విన్నారు కదా. భక్తి మార్గం అనేది ఎన్నో విధాలుగా ఉంటుంది. భయంతో కూడిన భక్తి, ప్రేమతో కూడిన భక్తి, ఇలాంటి భక్తి గురించి తెలుసుకోవడానికి ఈ అచల సాంప్రదాయాన్ని సనాతన ధర్మాన్ని తెలుసుకునే మార్గం చేసి మన జన్మ ఎందుకు వచ్చింది, నేనంటే ఎవరు, ఈ మార్గంలో నడిసేది ఎందుకు అని తెలుసుకుందాం. జై సద్గురు ప్రభు మహారాజ్కి జై.